ప్రొద్దుటూరు అవోపా మిట్టా వెంకటకృష్ణయ్య భవన్ నందు జూన్ 6, 2024 నుండి 12 జూన్ 2024 వరకు సుందరకాండ పారాయణము రాధమ్మ గురువుగారి పర్యవేక్షణలో ముడియం కృష్ణమూర్తి సుబ్బరత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆర్థిక సహకారంతో ప్రొద్దుటూరు అవోపా మహిళా విభాగం అధ్యక్షురాలు మిట్టా భాగ్యలక్ష్మి మరియు కార్యదర్శి సువర్ణ గారు మరియు హేమలత గారు ఆధ్వర్యంలో వారం రోజుల పాటు దిగ్విజయముగా జరిగినది. ఈ సందర్భంగా జరిగిన క్విజ్ ప్రోగ్రాం నందు DAW college retired principal గారు కళావతి మేడం గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి అందులో గెలిచిన వారికి బహుమతులు ముడియం ట్రస్ట్ వారిచే ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఆర్థిక సహకారం ఇచ్చిన ముడియం కృష్ణమూర్తి సుబ్బరత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మరి ఒక మారు ధన్యవాదములు తెలుపుచున్నాము. ఇట్లు ఆవోపా ప్రొద్దుటూరు.
జై వాసవి, జై హనుమాన్, జై వాసవి, జై జై Vasavi. Aryavysya Officials and Professionals Association అంటే అవోపా మహిళా విభాగాన్ని ఆధ్వర్యంలో మా తల్లిదండ్రులు Mudiyam Krishnamurthy and Subbaratnamma charitable trust వారి ఆత్మ తృప్తి కోసమని చాలా ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో కూడా ఇది ఒక భాగంగా చేస్తున్నాము. దీనికి సహకరించినటువంటి భాగ్యలక్ష్మి గారికి, చుండూరు ఉపేంద్ర గారికి, తర్వాత మీ అందరికీ కూడా మా చాలా చాలా కృతజ్ఞతలు. ఇందులో మేము 7 రోజుల కార్యక్రమం మేడం గారు చెప్పినట్టు చాలా గొప్పగా, ఆనందంగా, సంతృప్తికరంగా జరిగింది. మీ అందరికీ కూడా తృప్తికరంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఇది చదివిన వారు ముందు పారాయణమే అనుకున్నాము, ముందు ప్రవచనమే అనుకున్నాము. తర్వాత లేదు లేదు పారాయణం ఉండాలి, పారాయణం ఉంటేనే అందరికీ దాని యొక్క ఫలితం పరిస్థితి కలుగుతుందన్న ఉద్దేశంతో పారాయణాన్ని పెట్టించడం జరిగింది. అది చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. దీంతో మా తల్లిదండ్రుల ఆత్మ సంతోషపడుతుంది. ప్రవచనం చేసిన వారికి సకల సుఖాలు సకల భోగాలు కలుగుతాయి, విన్న వాళ్ళకు కూడా లాభం ఉంటుంది. తర్వాత ఈ బిల్డింగ్కు అంటే ఈ కొత్త వాళ్ళు ఇచ్చిన బిల్డింగ్ కూడా చాలా పవర్ పెరుగుతుంది. పవర్ అంటే శక్తి పెరిగి ఇంకా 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 చాలా చాలా ధార్మిక కార్యక్రమాలు చేయడానికి వీలుంటుంది. అంతేకాకుండా ప్రొద్దుటూరు మహానగరానికి కూడా చాలా మంచి జరుగుతుంది, మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో సర్వే జనా సుఖినో భవంతు. ఈ 7 రోజుల కార్యక్రమంలో ఏమైనా చిన్న చిన్న తప్పులు జరుగుతుంటే దయచేసి మమ్మల్ని అందరినీ మన్నించండి. విద్య సంబంధంగా కానీ లేకపోతే వేరే అరేంజ్మెంట్ సంబంధంగా కానీ ఏమైనా జరుగుతుంటే దయచేసి మమ్మల్ని తప్పు క్షమించండి. అంతేకాకుండా మీ వైపు నుంచి ఏమైనా సలహాలు, సూచనలు, సార్ ఇది చేయకూడదు, ఇది చేయాలి, ఇది ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసిండొచ్చు, ఇది ఇంకా బాగా చేసిండొచ్చు, ఇట్లాంటివి చేయండి, అలాంటి ఏమైనా పాజిటివ్ ఫీడ్బ్యాక్ కానీ నెగిటివ్ ఫీడ్బ్యాక్ కానీ ఏమున్నా కూడా దయచేసి మాకు తెస్తే తర్వాత తర్వాత చేసే కార్యక్రమాలు మేము దాన్ని సవరించుకొని ఇంకా చేయడానికి ఆలోచన చేస్తాం, ప్రయత్నాలు చేస్తాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే తర్వాత భగవద్గీత సప్తాహం చేయించాలని చెప్పి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. మేడం గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అది ఒక కార్యక్రమం అనుకుంటున్నాము. అలాగే వాసవి మాత యొక్క హరికథ ఇంతవరకు వాసవి ఒకసారి సారీ, భగవద్గీత పారాయణం అయితే అయిపోయింది, సమ్మర్ క్యాంపులో అయితే. భాగవత పారాయణము సప్తాహం చేయించాలని ప్రయత్నం చేస్తున్నాము. మరి త్వరలోనే కాస్త ఒక స్టేట్కి వచ్చాక అనౌన్స్ చేస్తాము. అలాగే వాసవి మాత యొక్క హరికథ చెప్పించాలని మనసులో ఏదో కోరిక కలిగింది, దాని గురించి కూడా కొంత ప్రయత్నం చేస్తున్నాము. చూద్దాం అది ఎట్లా వస్తుంది అనేది చూద్దాము. తర్వాత అంటే ఇట్లాంటి కార్యక్రమం ఏవో చేయాలని మనసులో ఉంటాయి. మీకు తోచిన ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే చక్కగా ఉంటుంది, మనకు బాగుంటుంది అని చెప్పి ఏదైనా మీకు మనసులో అనిపిస్తే దయచేసి చెప్పండి. మేడం గారు చెప్పినా సరే, నాకు చెప్పినా సరే, ఎట్లా చెప్పినా కూడా బాగుంటుంది. కానీ ప్రధానంగా చుండూరు ఉపేంద్ర గారు అవోపా ప్రెసిడెంట్, ప్లస్ భాగ్యలక్ష్మి గారు అవోపా మహిళా విభాగం ప్రెసిడెంట్ గారు చాలా చాలా సహాయం చేశారు. దాంతోపాటు సువర్ణ గారు అందరూ చాలా మంది చేశారు. దాంతో ముఖ్యంగా మీకు పరిచయం పెట్టిన క్విజ్ మాస్టర్ గారు కళావతి మేడం గారికి ప్లస్ రాజలక్ష్మి మేడం గారికి చాలా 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 కృతజ్ఞతలు. సో రాధా మేడం గారికి చాలా చాలా కృతజ్ఞతలు. మేడం, మీరు కూడా ఇక మీద మేము చేసే కార్యక్రమాల్లో మీ సహాయకార సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
ధైర్యము గొలిపినే మరలి వచ్చితిని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. అందరూ కలిసి అయోధ్యకు చేరి ఆనందముగా సుఖించెదరని సీతారామ పట్టాభిషేకము కనుల పండుగగా జరిగి తీరునని ఎన్నో రీతుల సీతామాతకు ధైర్యము గలిపినే మరలి వచ్చితిని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. ఆనందముతో అశ్రులు జారగా సీతామాత నన్ను దీవించగా పదముల వ్రాలి పయనమైతిని పదములు రాకనే మరలి వచ్చి తిని ఒప్పలేదు కాని ఎప్పుడో తల్లిని భుజముల నిలుకొని కొని రాకుందున అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఇది లాస్ట్ ఆంజనేయునికి సీతను చూసి వచ్చానని చెప్పిన దానికి ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం. సీతక్షేమమను శుభవార్త నేడు మారుతి నాకు తెలుపకుండిన నేటి తోడ రఘుకులమంతా అంతరించి కదా మమ్మీ తీరుగా ఉద్ధరించిన మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆజానుబాహుడు శ్రీ హనుమాను గురుదేవులు నాయన పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. నలుగురు భక్తితో ఆలపించగా సీతారామ హనుమానుల సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా కవి కోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగున శ్రీ గురు చరణ సేవా భాగ్యమున పలికెద సీతారామ కథ. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలుపో అనంత నీవే.
పెట్టాలా? పేపర్ తీసుకో, పేపర్ మీద ఆ పూలన్నీ
చేయండి సార్.
సమస్య అవుతారు కదా సార్ పాపం వాళ్ళు.
ఆంజనేయ స్వామికి వడమాల వేస్తారు.
ఎందుకు వేస్తారు?
వడమాల ఎందుకు ఆయనకి ఇష్టం? ఎవరైనా ఆన్సర్ చెప్తే వాళ్ళకు ఒక మంచి పెన్ను ఇస్తాం. తెలుసా?
ఆంజనేయ స్వామి.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
అదే నార్త్ ఇండియా సైడ్ అయితే మినుములతో జిలేబీలు చేస్తారు. కానీ మినుములతో లేదు సార్, తనకే ఇవ్వండి.
రాహు యొక్క ప్రభావం నుంచి తప్పించుకోవాలి అంటే ఆంజనేయ హనుమాన్ చాలీసా చేసుకొని జై శ్రీమన్నారాయణ వస్తారు. మిగతా వాళ్ళు కూడా చూద్దాం. ఓంకారం చేద్దామా? ఎందుకంటే ఈరోజు ప్రవచనం ఎక్కువ.
భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే శరణములు ఇహపర సాధక శరణములు. పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవనసుత నామ ఉదయభానుని మధుర ఫలధ్వని భావన లీలామృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ హోరు హోరున హోరు సాగిన అసుర సేనల బంటుగూల్చిన లక్ష్మణమూర్ఛతో రాముడడలగా తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి తిరుగులేని శ్రీరామ మందిర శ్రీకాంతపరం నీ హృదయం. రామణ చరణామృతదాన రామనామరసామృతపాన దుర్గమమగుయే కార్యమైన సుగమము కృపయాదిన కలుగు సుఖములు నిన్ను శరణన్న తొలగు భయములు నీ అండయున్న రామద్వారపు కాపరివైనని కట్టడి వీర హనుమానుల శరణ. పుత్ర పావన గాత్ర సనకాదులు ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు వనములు కలుగు సుకుమా భక్తి మీరగా హనుమాను శరణములు శంఖచక్రగదా పద్మచారుహస్తా వాసుదేవా త్రివిక్రమా వరదా పరమ పురుష ప్రణతియునార్చెదా కరుణగనుమా. ఆ ఆ ఆ. శ్రీ గర్భితానలశిఖా సౌక్లీగళాం బిభ్రతీ సౌపర్ణాంబరధారిణీ వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలా వందే వందే పుస్తకపాశమంకుశధరా స్రగ్భూషితాముజ్వలా త్వాం గౌరీ త్రిపురా పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి.
నేను ప్రొద్దుటూరులోనే చాలా కాలం నుంచి ఇక్కడే ఉన్నాను కాబట్టి అందరికీ సుపరిచితమే నాకు తెలిసి. అంటే నా పేరు తెలియకపోయినా నా ముఖం చూసి అయ్యప్ప ఆయనలే, ఆడ ఎల్ఐసిలో పనిచేసినాడులే, ఈడ రోటరీలో ఉన్నాడులే, ఈడ ఆడ పెరుగన్నం వడ్డిస్తున్నాడులే అదని చాలామంది చాలా చోట్ల చూసింటారు. ఈయన మా అన్న ముడియం బద్రీనారాయణ. ఈయన ఎక్కువ హైదరాబాద్లో ఉన్నాడు. రిటైర్ అయినాక ఈడ ప్రొద్దుటూరుకు వచ్చినారు. ఆయన గురించి మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఆయన ప్రొద్దుటూరులో చదివాడు, డిగ్రీ చేశాడు, ఎస్వి యూనివర్సిటీలో ఎంఎస్సి చేశాడు. అక్కడ degree silver jubilee first batch Kurnool MSc చేశాడు. ఎంఎస్సి చేసిన తర్వాత ఎస్వి యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్ తరఫున, అంటే కాదు, స్టూడెంట్స్ రిప్రజెంటేటివ్గా నామినేట్ అయిన మెంబర్. అంటే ఏం మీ అన్న గురించి ఇట్లా చెప్పుకున్నాడు కదా, తెలియాల. అంటే ఒక్కొక్కరి యొక్క విజ్ఞానం ఎంత ఉంది ఏం కదా అని తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. His qualification is MSc, MPhil, MBA, MTech. Okay, ఇంకొక విషయం, మొన్న 13వ తేదీ, 13 14 ఎలక్షన్ జరిగింది. 13వ తేదీ 13 మే ఎలక్షన్లు జరిగాయి కదా. మీరందరూ 14 లేదమ్మా, ఎలక్షన్లు జరిగిన రోజు మీరందరూ పోయి ఓటేసి వచ్చారా? ఓటేసి వచ్చిన వాళ్ళందరూ చెయ్యొత్తండి. ఓకే, అందరూ ఓటేసి వచ్చారు. ఆ ఓటింగ్ మిషన్ ఉంది కదా, ఓటింగ్ మిషన్ డిజైన్ చేసిన వాటిలో is one of the key member. ఈయన ఈసీఐఎల్లో డిప్యూటీ జనరల్ మేనేజర్గా రిటైర్ అయ్యాడు. అతను వర్క్ చేసేటప్పుడు ఈసీఐఎల్కు ఈవీఎం మిషన్లో కాంట్రాక్ట్ వస్తే ఆ మిషన్లో ఎక్కడ కూడా హ్యాక్ జరగకుండా, అంటే పొరపాటున నాకు తెలుగుదేశానికి వేస్తే వైకాపాకు పడిందిలే, లేకుంటే బీజేపీకి పడిందిలే, అట్లనే ఇట్లనే అనుకుంటారు కదా, అట్లా ఎటువంటి పరిస్థితుల్లో ఏమే కానీ అవకతవకలు జరగకుండా డిజైన్ చేసిన టీంలో he is one of the key man. అంటే మా అన్న గురించి ఎందుకంటే అతని ఇన్ జర్మనీ ఆల్సో, జర్మన్లో భాష నేర్చుకునేదానికి పోయినప్పుడు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెన్ లాంగ్వేజ్లో ఆయన జర్మన్ నేర్చుకున్న తర్వాత, సార్ మీరు ఇక్కడే లెక్చరర్గా పనిచేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నానే తప్ప నేను వేరే కాదు అని చెప్పి నాకు ఇష్టం లేదని చెప్పి చెప్పాడు. అమెరికాలో మంచి మంచి ఆఫర్ వచ్చినా కానీ ఆయన వద్దనుకున్నాడు. నేను భారతదేశంలోనే వర్క్ చేయాలా, భారతదేశంలో నా దేశాని కోసమే పని చేయాలని ఇక్కడే ఉండి ఉన్నాడు. ఆయన ఈవెన్ రిటైర్ అయిన తర్వాత కూడా సివిఆర్ కాలేజీలో 2 ఏళ్ళు కంప్యూటర్ డిపార్ట్మెంట్లో లెక్చరర్గా పనిచేశాడు. ప్రొద్దుటూరులో సిబిఐటి కాలేజీలో ఫ్యాకల్టీ లెక్చరర్గా పనిచేశాడు. తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఎక్కువ చేస్తాడు. నేను ఎప్పుడు ఆయన నేను కృష్ణారామ కృష్ణారామ అనుకుంటా అంటే నేను చెప్పినాను, వద్దు, అటువంటిదే కూడా దేవుడిది ఉండాలి, ప్లస్ నీ యొక్క నాలెడ్జ్ you should share. నువ్వు షేర్ చేసుకుంటేనే చాలా మందికి ఉపయోగపడతావు. నువ్వే గొప్ప నువ్వు గొప్ప నువ్వు గొప్ప అంటే వేలు కాదు, నీ యొక్క నాలెడ్జ్ను పబ్లిక్ షేర్ చేసుకోవాలంటే ఇక్కడ ప్రొద్దుటూరులో ఆపోలో సి లాంగ్వేజ్ కూడా క్లాసులు చెప్పాడు అనమాట.
ఓకే, తర్వాత మా తల్లిదండ్రులు ముడియం కృష్ణమూర్తి సుబ్బరత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమము మీరు అందరూ బాగా హ్యాపీగా ఏదో ఒక ఫంక్షన్కి వచ్చినట్లు, పేరెంటానికి వచ్చినట్లు బాగా ఆనందంగా వచ్చి చాంటింగ్ చేసి భజన చేసి ఎక్సలెంట్గా చేసి అందరికీ తెలియజేస్తాం. ఇంకొకటి, మనం ఇప్పుడు కాలంలో ఇప్పుడు సత్సంగాలు ఇలా జరుపుకుంటున్నాం. పాతకాలంలో మీకు టెంపుల్స్లో కానీ ఎక్కడైనా కానీ మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. సాయంత్రం అయిపోతే భజనలు చేస్తారు, తర్వాత గుగ్గుళ్ళు పెడతారు. గుగ్గుళ్ళు అది ప్రసాదం అనుకోండి, లేకుంటే భక్తుడు అనుకోండి, ప్రసాదం భక్తుడు అనుకోండి, అవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అప్పట్లో? టు have healthy, హెల్తీగా ఉండాలనే ఉద్దేశంతో, హెల్తీగా ఉండాలనే ఉద్దేశం. హైలీ ప్రోటీన్ కంటెంట్ ఉండేది గుగ్గుళ్ళు. అందుకని మంచిగా గుగ్గుళ్ళు బాగా ఆనందంగా తినండి, తినిపించండి, మీ పిల్లలకు తినిపించండి, మీ ఆయనకు నోట్లో పెట్టి తినిపించండి, తినకపోతే గిచ్చి తినిపించండి. ఓకే, ఇంకొకటి, అప్పట్లో భజనలు చేస్తున్నారు. What is the concept of bhajana? It is nothing but activation. Activation. ఇక్కడ ఉన్న వాళ్ళలో నేను చిన్న ప్రశ్న వేస్తాను. మీరు ఎక్కడైనా హాస్పిటల్స్కి పోయినప్పుడు ఓపీ విభాగంలో మగ ఆడ కాని వారు కూర్చొని ఉన్నారా? మగ ఆడ కాని వారు కూర్చొని ఉన్నారా? లేదు. కారణం their activation. అంటే మనం భజన చేస్తాం, వాళ్ళు ఇట్లా కొడతారు. That is different. So ఎప్పటికీ మన బాడీ యాక్టివ్గా ఉండాలంటే భజన చేయండి, మంచి ప్రోటీన్ ఫుడ్ తినండి, గుగ్గుళ్ళు తినండి. ఈ కార్యక్రమంలో ఒకరోజు గుగ్గుళ్ళు పెట్టారనుకుంటా, నిన్న ఒకరోజు గుగ్గుళ్ళు. అట్లా అంటే కొద్ది అప్రస్తుతమైనా కానీ నేను కొద్ది మోటివేట్ చేయాలా, తెలుసుకోవాలా, హెల్త్ కాన్షియస్ ఉండాలా అనే ఉద్దేశంతో చెప్పినాను తప్ప అప్రస్తుత ప్రసంగం అయితే క్షమించండి. డిలీట్, కట్, కాపీ, పేస్ట్ వద్దు, తీసి పక్కకు కనిపించవద్దు. ఓకే, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా అవోపా వారికి, అవోపా మహిళా విభాగానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే, thank you.
Vasudeva సనాతన గోవింద పుండరీకాక్ష రక్ష మాం కరుణానిదే అన్యదా శరణం నాస్తి త్వమేన రక్ష రక్ష జనార్దన, రక్ష రక్ష జనార్దన, రక్ష రక్ష జనార్దన.
సుగ్రీవుని దగ్గరికి పోయి మనము చెప్పొద్దామని చెప్పి బయలుదేరినారు. వచ్చి సుగ్రీవుడి యొక్క కాళ్లకు పెద్దవాడైనప్పటికీ కూడా రాజుకు ఒక గౌరవం ఇవ్వాలి కాబట్టి నమస్కారం చేసి చెప్పాడు, ఎందుకు ఇంత దీనంగా ఉన్నావు నువ్వు, ఈ ఒంటి మీద నీకు ఈ గాయాలేంది అని అంటే చెప్పాడు. హనుమంతుడు, అంగదుడు వీళ్ళంతా కూడా వానరులంతా కూడా ఎందుకో చాలా ఉత్సాహంగా ఉన్నారు. మధువనాన్ని ప్రవేశించారు, చెట్లన్నీ పాడు చేశారు, తర్వాత తేనె తుట్లన్నీ కూడా పడేశారు, బాగా మధు చేశారు, బాగా తీసుకున్నారు. ఆమె చూడమని ఏంగానే మనకు సుందరకాండలో ఉండడం తల మీద పెట్టుకున్నాడు అనేది ఎక్కడ పెట్టుకున్నాడో మరి ఆ సముద్ర లంఘనం చేయడం తర్వాతనే కొంతమంది రాక్షసుల్ని చంపి పారేసినాడు. మనమైతే ఎన్నిసార్లు కింద పడేసుకుంటాము, ఎంత భద్రంగా పెట్టుకున్నాడో ఎక్కడ పెట్టుకున్నాడో తెలియదు. ఇచ్చేస్తాడు. రెండు చెప్పాడు. కాకాసురుణ్ణి మీరిద్దరే ఉన్నప్పుడు కాకాసురుడు వచ్చి ఆమె రొమ్ము చిరితే అమ్మవారి రొమ్ము మీరు బ్రహ్మాస్త్రం మంత్రించి వేస్తే ఆ బ్రహ్మాస్త్రం పోయి ఆ యొక్క కాకాసురుడిని తరిమితే ఆ కాకాసురుడు అన్ని చోట్ల తిరిగి లాస్ట్కి ఇంద్రుని దగ్గరికి పోతే ఇంద్రుడు అక్కడ ఇంద్రుడు దశరథ మహారాజు కొడుకు కాపాడతాడు నిన్ను. ఏ బ్రహ్మాస్త్రం నీ మీద అయితే ప్రయోగించినాడో అతడే నిన్ను కాపాడతాడు, వేరే వాళ్ళు నువ్వు శరణ్ అడగాల్సిన అవసరం లేదు, పో రాముడి మీద కాళ్ళ మీద పోయి పడు అని చెప్పాడట. మీరు అది చెప్పమనింది. తర్వాత ఒకసారి అమ్మవారికి బొట్టు చెదిరి ఉంటే మనిషిలా తీసి అరగదీసి నువ్వు ఆ బొట్టు పెట్టినావని కూడా అమ్మవారు చెప్పింది. రెండు గుర్తులు చెప్పి ఈ చూడామణి ఇచ్చింది అని ఆమెతో జరిగినటువంటి సంభాషణను. తర్వాత ఆమె వచ్చి 2 నెలల్లో నేను రావణాసురుని యొక్క చెర నుంచి నాకు 2 నెలలు టైం ఇచ్చాడు, కానీ నేను బ్రతికుండేది 1 నెల నేను చెప్పు రాముడికి, తొందరగా రమ్మని చెప్పు, సుగ్రీవుడికి చెప్పు, తర్వాత రామలక్ష్మణులకి ఇద్దరికి చెప్పు అని ఆమె నాకు ఒక సందేశాన్ని పంపించింది అని వినిపించాడు. తతోమయ వాగ్గిర్భగీ నభాషిణ శివాభిరీష్ట రవి ప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదా పీడిత. రామ, సీత తను ఉన్నటువంటి పరిస్థితికి చాలా దుఃఖిస్తూ ఉంది, ఎందుకంటే భయంకరమైనటువంటి రాక్షసుల మధ్య ఉంది సీత తల్లి అమ్మ. కానీ నువ్వు మీరు బాగున్నారు అని తెలిసిన తర్వాత చాలా సంతోషించింది, కానీ నువ్వు తన కోసం చాలా దుఃఖపడుతున్నావని తెలిసి ఆమె చాలా దుఃఖించింది. ఆమె దుఃఖం, ఆమె యొక్క దైన్యం పోయేటట్టుగా నేను మాట్లాడినాను. ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది. అప్పుడు నిన్ను గురించి చెప్పి అమ్మను ఓదార్చాను. వెంటనే ఆ ప్రయత్నం నుంచి వెనక్కి తిప్పారు. కాబట్టి ఆమె మనస్సుకు నచ్చేటువంటి మంగళప్రదమైనటువంటి మాటలన్నీ నేను మాట్లాడి అమ్మను ఓదార్చాను. తొందరలోనే మాత్రమే మనం డీప్గా తీసుకుంటే ఒక నెల రోజులు చెప్పచ్చు. ఇది శ్లోకం ఈ 283 తీసుకున్నారమ్మంతా.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు, శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. చూడామంటిరి రాముడు కైకుని ఆనందముతో అసురులు నిండిన నయనాలతో హనుమా సీతను ఎట్లు కాంచితివి, ఎట్లున్నది సీత ఏమి చెప్పినది అని పలికిన రామచంద్రునకు మారుతి తెలిపే లంకాయానము. శతయోజనముల వారిది దాటి లంకాపురమున సీతను గాంచితి. రాజు పలుకగా సీత పలుకగా నా గుండెల క్రోధాగ్ని రగులగా అసురుల గూల్చితి లంక దహించితి రావణునితో సంవాదము సలిపితి అని మారుతి తన లంకాయానమును.